అమ్మమ్మ ఎలా కనిపిస్తావా తెలుసా?
అమ్మమ్మ కాదు, నాని వచ్చింది.
అబ్బా అంత సీన్ లేదులే. నా అమ్మమ్మ వాయిస్ కూడా వినపడింది.
ఎప్పుడు?
చిన్న తల్లి, చిన్న బంగారం.
బాక్స్ నేనే.
అమ్మా, నీ
ఇది కేకు.
అమ్మమ్మ పొద్దున్న దాకా వచ్చిందిగా ఖమ్మం నుంచి.
అమ్మాయి అస్సలు బస్సు అమ్మ
ఇంకా రాలే.
చేసి కాదు బస్సు.
మరి మీరు ఏ బస్ ఎక్కారో?
ఎక్స్ప్రెస్ అన్నారు.
నేను ఎప్పుడో చూసేసిన, నేను ఎప్పుడో చూసేసిన.
వద్దా?
ఫస్ట్ లంచ్ బాక్స్ తినండి, ఆంటీ కడిగేసి వెళ్తారు.
నువ్వే అట్లా ఎక్కుతున్నావా?
లంచ్ బాక్స్ తీసి కాలు చేతులు కడుక్కొని స్నానం చేశాక తిను.
ఎవరు తెచ్చారు? అమ్మమ్మ కదా, అమ్మమ్మ కదా, అమ్మమ్మనే.
నాన్న నాన్న
మమ్మీ జిప్పు మళ్ళీ
బాక్స్ ఏది? నీ బాక్స్ ఏది?
నేను హైట్.
బాక్స్
అమ్మ తీస్తావా?
ఇవ్వనండి.
దీవెన దీంట్లో వేయి. దీంట్లో వేసి అందులో ఏమని అందులో
అమ్మ పది పళ్ళు తినలే, పది పళ్ళు
తమ్ముడు ఇట్లా ఇవా.
ఎందుకు దీంట్లో?
నాకు వద్దొద్దు అంటనే ఉన్నా.
అక్కడ గిన్నెలే గిన్నెలే అక్కడ గిన్నెలో
అమ్మ, ఇది ఎందుకు నీకా?
జున్ను పాలు తెచ్చిందమ్మ. జున్ను
కాదు, ఆ పాలు దాంట్లో నెయ్యి
చదవరా?
ఛీ, నేను అంటున్నా పెరుగు
తిన్నారు. జున్ను
చూడండి, నేను ఒక్క
పాలు. ఛీ, ఏంటి? ఏ పాలు అంటే పెరుగు పాలు ఏంటి?
ఏం కూరమ్మా ఈరోజు?
Egg fry.
ఒక్క రోజు కూడా లేకుండా తినలే. అమ్మ
మూత ఎందుకు పెడుతున్నా? మళ్ళీ ఆంటీకి ఇచ్చే ఆ గిన్నె. స్పూన్ తీసావా? మర్చిపోయినావా? దీవెన వెళ్ళి స్నానానికి ఫస్ట్.
ఆంటీ
ఆ లంచ్ బ్యాగ్ తీసి అటు పెట్టు, వాషింగ్ మిషన్ పైకి పెట్టు, కూర్చుంటుంది అక్కడ.
చిన్న బిడ్డ దగ్గరికి రాబుద్ది కాదు. చిన్న బిడ్డ దగ్గర అయితే ఎమ్మటే ఒక పదిహేను నిమిషాలు వెళ్ళిపోవచ్చు.
ఏంటి
పెద్ద బిడ్డ దగ్గర రావాలంటే పొద్దున్న దాకా రావాలి.
ఆర్లే ఆర్లే ఇప్పుడే వేసా బట్టలు నేను. ఆంటీ కడగడానికి వస్తారని ఆరేలే, పొద్దున్నే ఉతికినాను.
Paste the picture of your grandparents on the line and buy sentence about them.
అమ్మమ్మ ఉంది.
దీవెన్
Try ఇదేంటి science? Draw colourful diagram of water cycle.
Diagram, water cycle and అంటే
అమ్మమే పంపిస్తుంది రేపు స్కూల్కి మిమ్మల్ని.
ఓకే.
లేటుకు లేచి
నీలాగా అమ్మమ్మ ఏం అదవదు.
అరవదా? నాలాగేం అరగదు, అరవదంట అమ్మమ్మ. చూస్తా, నేను ఫోన్ చేస్తాగా నేను వెళ్ళిన తర్వాత ఎన్నింటికి లేచినావు, లేపంగానే లేచినవా, నీట్గా రెడీ అయినవా, టైంకి వెళ్ళినవా అని.
నేను ఎప్పుడు టైంకి వెళ్ళినాను?
అదే అంటున్నా. జున్ను పాలు తాగుతావా? తెచ్చింది అమ్మమ్మ.
ఏ పాలంటే ఏ పాలైనా సరే పాలు మాత్రం చేయాలి.
అన్నం తినే లేపి హైట్ చూసుకుంటాడు ఆయన, అమ్మమ్మ ఎద్దయినా అని.
ఏంటి నువ్వు వెళ్ళవా? ఆ చదువుతూనే ఉంటావు నువ్వు.
సబ్బు మొత్తం కారుతుంది నీకు. లిప్ బామ్ పెట్టుకున్నావా? పెట్టుకోలే, కనిపిస్తూనే ఉంది నువ్వు పెట్టుకోలేదని.
ఇంకా కనిపించట్లే.
వెళ్ళు పెట్టుకో.
ఏమొద్దు తీసుకోండి.
ఏమవుతుంది తీసుకో, మీరే తినండి, నేను తిన్ను, మీరే తినండి.
ఏ మీ బండి కాదు.
అమ్మో ఏయ్, అమ్మో ఏయ్.
నేను తీసాను అలా.
అమ్మ రాగరే
ఏంటి ఏదో అంటున్నావు?
ఏమనట్లే. ఈరోజు పని చేసి మొత్తం మెట్లంతా చండాలంగా అయితే పాపం కడిగిందాం. ఎన్ని నీళ్ళు పట్టినాయో ఈరోజు.
మరి నిన్న పని చేసినాం కదా.
ఎంతసేపు అయినా ఇంకా నీట్గా అవ్వలే.
అవును అవ్వలేదు. ఇది తెల్ల తెల్లగా అంటే తొక్కేది ఏమన్నా?
సిమెంట్ దొక్కి తడికాళ్ళతో పోతే తొందర పోవయ్యి, తేలుతుంది సిమెంట్ ఊకనే. అందులో మళ్ళీ ఇద్దరు అబ్బాయిలు నడిచిపోయారు, కడుగుతుంటేనే నడిచారు వెంటనే.
అబ్బా
ఒక రెండు సార్లు కడిగితే నీట్గా అయితే ఎప్పట్లాగా నల్లగా అయితే.
మమ్మీ తినుకో. ఏం చెప్పు
అక్కడ వాళ్ళు
మళ్ళీ సౌండ్ పెట్టింది
అగ్గో నాన్న మ్యూట్ చేయమని చెప్తున్నా, కాదని ఓవరాక్షన్కి సౌండ్ తగ్గిస్తుండు.
చూడండి టీచర్స్. మరి దీ దీవెన వచ్చేసి
పోకుండా ఇంట్లో కూర్చొని మళ్ళీ వచ్చి బంద్ తినుకుంటూ టీవీ చూస్తుంది.
రెండు నిమిషాలు చెప్తాను.
దీవెన్, నువ్వు నిన్న మొన్న ఆబ్సెంట్ అయినావు కదా స్కూల్.
నాన్న!
మ్యూట్ చేయి. ఏం చెప్పినావు మీ టీ- స్కూల్లో? స్కూల్లో ఆబ్సెంట్ అయినావు ఎందుకు అయినావు అని అడగలేదా స్కూల్లో?
ఏం చెప్పలే. ఉమ్.
ఏమని చెప్పినావు?
ఏం చెప్పలే.
ఏం చెప్పలేదా? ఆ? రేపు అడగనా? సరే, రేపు మార్నింగ్.
నాన్న మీరే లేట్ చేస్తున్నారు.
షూటింగ్కి వెళ్ళినా.
షూటింగ్కి వెళ్ళినావా? ఏ షూటింగ్కి వెళ్ళినావు?
మూవీ పేరు తెలీదు.
మూవీ పేరు తెలియదా? మ్మ్హ్మ్. ఓకే, పేరు లేని మూవీయా?
కాదు.
ఎవరు చెప్పింది నీకు అట్లా చెప్పమని?
అక్క.
తమ్ముడు బైక్ మీద అడిగింది, అక్క ఏం చెప్పాలి, అక్క ఏం చెప్పాలి, అక్క ఏం చెప్పాలి? మీ అక్క షూటింగ్ వెళ్ళని చెప్పరా
ఇక ఇట్లా ఇట్లా ఉంటుందన్నమాట.
కాదక్కనే చెప్పింది.
అంటే, నాన్న నేను ఫస్ట్ చెప్పిన మా అక్క షూటింగ్కి వెళ్ళా మ్యామ్, మా అక్క షూటింగ్కి వెళ్ళింది మ్యామ్ అని చెప్పమన్నా. మళ్ళీ నువ్వు ఎందుకు ఇంట్లో ఉన్నావు, మళ్ళీ నువ్వు ఎందుకు ఇంట్లో ఉన్నావు, ఇంట్లో ఉన్నావు కదా రావచ్చు కదా అంట.
ఉమ్. మరి అంతే కదా, అక్క వెళ్తే నువ్వు ఎందుకుంటావు? దొంగ, స్కూల్ దొంగ. This guy this guy is
నాన్న ప్లీజ్ నాన్న, చూసుకుంటా చూసుకుంటా.
school దొంగ గై. చూసుకుంటూనే ఉన్నావుగా.
ఆహా, సౌండ్.
మ్మ్.
నాన్న మీరే.